నమస్తే. మీ ఆస్తికి సంబంధించిన పత్రాలు పోయాయా? మీ ఆస్తికి సంబంధించిన పత్రాలు పోతే don't worry. ముందుగా మీరు మీకు దగ్గరలోని పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ ఆస్తికి సంబంధించిన పత్రాలు పోయాయని చెప్పి ఒక కంప్లైంట్ ఇవ్వండి. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత సంబంధించిన ఎక్నాలజ్మెంట్ అనేది తీసుకోండి, అంటే రిసిప్ట్ తీసుకోండి. రిసిప్ట్ తీసుకున్న తర్వాత పేపర్ ప్రకటన కూడా ఇవ్వండి. మీ ఆస్తికి సంబంధించిన పత్రాలు పోయాయని చెప్పి పేపర్ ప్రకటన కూడా ఇవ్వండి. ఇవి రెండు తీసుకొని సంబంధిత సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి మీరు సర్టిఫైడ్ కాపీస్ కావాలని చెప్పి, మీ ఆస్తికి సంబంధించిన సర్టిఫైడ్ కాపీస్ కావాలని చెప్పి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అడిగినట్లయితే తప్పనిసరిగా వారు మీ ఆస్తికి సంబంధించిన సర్టిఫైడ్ కాపీస్ అనేది ఇస్తారు. ఇవి సేమ్ టు సేమ్ ఒరిజినల్ ఆస్తి పత్రాలు లాగానే ఉంటాయి, అంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ లాగానే ఉంటాయి. కాబట్టి మిత్రులారా, ఎవరు కూడా ఆస్తి పత్రాలు పోయాయని చెప్పి ఎవరు కూడా కంగారు పడవలసిన పని లేదు. సర్టిఫైడ్ కాపీస్ అనేవి సేమ్ టు సేమ్ ఒరిజినల్స్ లాగా ఉంటాయి కాబట్టి ఎవరు కూడా చింతించవలసిన అవసరం లేదు. కాబట్టి ఇలాంటి లీగల్ విషయాల కోసం నన్ను ఫాలో అవ్వండి, ఎందుకంటే చట్టం సామాన్యునికి తెలియాలి. జై హింద్.